బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము ఆత్మ జ్ఞానం యొక్క స్వరూపం అష్టావక్ర మహాముని ద్వారా రాజా జనకుడు వినటువంటి జ్ఞానము, ఆయన ప్రశ్నకు సమాధానం ఏం చెప్పారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయండి. ఇలా వేదశాస్త్రాల యొక్క జ్ఞానం, బాపూజీ చెప్పిన అద్భుతమైన జ్ఞానం కూడా మీ యొక్క మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలోకి వెళ్ళినట్లయితే రాజా జనకుడు మరి ఏదైతే అష్టావక్రుణ్ణి ప్రశ్న వేశారు, ఏమని? ఆత్మ జ్ఞానం ఎలా ప్రాప్తిస్తుంది అని. అనగా జ్ఞాన స్వరూపం అంటే ఏంటి, దీనికి సమాధానం ఋషి ఏమని చెప్తున్నారు అంటే, అనాది కాలం నుండి దేహంతో పాటు ఆత్మ లగాతారుగా కనెక్షన్లో ఉంటూ దేహంగా అనుకునే అభ్యాసం అయిపోయింది. అందుకని దేహమునే ఆత్మగా భావిస్తూ ఉన్నారు. ఈ అభ్యాసంతో ఆత్మ దేహము అని, పురుషు దేహము అని ఒప్పుకుంటూ అంగీకరిస్తూ అదే వ్యవహారంలో ఉంటూ జన్మ మరణ చక్రాలు తిరుగుతూ ఉన్నారు. ఈ సంసారం అనేటువంటి చక్రంలో పునః పునః భ్రమణ చేస్తూనే ఉన్నారు. ఈ అభ్యాసం యొక్క కారణం వల్లే అజ్ఞానం చుట్టుముట్టుకొని మాయ పొరలు ఆత్మ చుట్టూ అలుముకున్న కారణం వల్ల అజ్ఞానము నివృత్తి అయితేనే తప్ప, ఈ యొక్క అజ్ఞానం నివృత్తి అయిపోతేనే తప్ప ఆత్మ జ్ఞానం అనేది కాదు. అంటే దీని యొక్క అర్థం ఏంటి అంటే, ప్రతి ఒక్క జీవుడు దేహమునే ఆత్మ అనుకుంటూ ఉన్నాడు. ఇలా అభ్యాసము చేస్తూ చేస్తూ మరి ఉన్నాడు కనుక దీని నుండి నివృత్తి అవ్వటం, విముక్తి పొందటం అనేది కొంచెం కష్టతరం. ఇది నివృత్తి అయితే, వీటి నుండి విముక్తి పొందితే అప్పుడు ఆత్మ జ్ఞానం అనేది మనకు బోధపడుతుంది అని చెప్తూ ఉన్నారు. మనము దీని నుండి విముక్తి పొందాలి అనుకున్నప్పుడు మరి ఆత్మ యొక్క జ్ఞానము అభ్యాసం కూడా చేయాలి. ఆత్మ జ్ఞానం గురువుల ద్వారా, వేదశాస్త్రాల ద్వారా మనకు ప్రాప్తిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనం ఆత్మ జ్ఞానం పొందుతామో అప్పుడు మనకు తెలుస్తుంది మనము దేహము కాదు ఆత్మ అని, ఆత్మ దేహము నుండి వేరైనది అని. ఇది తెలుసుకున్నప్పుడు అజ్ఞానం అనేది దూరం అవుతుంది. ఈ అభ్యాసంతో మరి వికారాలు దీని మీ దేహము, దేహ సంబంధికుల పైన, ప్రపంచం పైన నివృత్తి అనేది అయిపోతూ ఉంటుంది. ఋషులు కూడా ఫస్ట్ ఈ కార్యక్రమంను మరి జ్ఞానం సహితంగా వాళ్ళు చేస్తూ నివృత్తి అయిపోతూ ఆత్మజ్ఞానాన్ని పొందిన వాళ్ళే. ఎప్పుడైతే మనము ఆ శరీరమును ఆత్మకు భిన్నమైందిగా అంగీకరిస్తూ ఉంటూ ఉంటే మరి నివృత్తి అనేది తప్పకుండా అవుతుంది. మనకు శరీరము ఏ ఆత్మ అని అంగీకరిస్తే ఈ యొక్క ప్రవృత్తిలోనే ఉండిపోతూ ఉంటూ ఉంటారు. ఆత్మజ్ఞానం మనకు లభించినప్పుడు మనకు ఋషులు చెప్పేటువంటిది, మీరు ఈ పృథ్వీవాసులు కాదని, అంటే మీరు జలం అనేటువంటి వాళ్ళు కాదు, అగ్ని రూపంలోనూ వాయు రూపంలోనూ ఆకాశ రూపంలోనూ ఈ పంచతత్వాల నుండి అంటే ఏదైతే శరీరం తయారైందో మీరు ఈ యొక్క స్వరూపము ఈ తత్వము కానే కాదు. పంచతత్వాల సముదాయంతో మరి ఈ శరీరం అనే ఆకృతి తయారైంది. పంచతత్వాలు కలిసేటువంటి రూపం ఇది. ఏదైతే మన శరీరము ఇంద్రియాలతోటి విశేషంగా ఉన్నదో ఆ ఇంద్రియాలు కూడా స్థూల శరీరానికి సంబంధించినవి. ఇంద్రియాలు కూడా మీరు కాదు, మనసు బుద్ధి కూడా మీరు కాదు, శరీరము మీరు కాదు అనేటువంటిది తెలుసు వస్తుంది. ఎప్పుడైతే శరీరము క్షణ క్షణము పరిణామం చెందుతూ ఉంటుందో, అనగా శరీరము క్షణ క్షణము మార్పులు వస్తూ అది ప్రగతి మార్గానికి వెళ్తుంది. ఒక్కోసారి క్షీణం వైపు కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు ఆత్మ జ్ఞానం పొందిన పరిణామంలో శరీరమును కాదు, ఈ యొక్క బాల అవస్థ యొక్క శరీరం ఉంది. ఈ శరీరము మార్పులు ఎలా వస్తాయి అంటే బాల్యావస్థ, కుమార్యావస్థ, యువ అవస్థ, వృద్ధావస్థ, ఈ యొక్క స్థితిలన్నీ కూడా శరీరానికి మాత్రమే వస్తూ ఉంటాయి. ఆత్మకైతే లేవు. ఆత్మ అన్ని స్థితులకు అతీతమైనది. ఆత్మ ఎప్పుడు ఏకీరస స్థితిలో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇది మరి యువ వృద్ధావస్థలో ప్రత్యేకమైనటువంటి జ్ఞానము లభిస్తూనే ఉంటుంది. ప్రతి నిత్యము కూడా విజ్ఞానము ఎఫిడిటీ మనకు లభిస్తూ ఉంది. అక్కడ ప్రజ్ఞ జ్ఞానము మనకు లభిస్తూ ఉంటుంది. ఆత్మ పురుషని తెలుస్తూ ఉంది. ఇప్పుడు బాల్యావస్థలో మాతాపితల అనుభవాలతోటి ఉంటారు. కుమార్ అవస్థలో ఆటపాటలతోటి ఉంటారు. యువ అవస్థలో స్త్రీతో పాటు మరి గడపటము, శయ్య ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా స్టేజెస్ అన్నీ మారిపోయినప్పుడు, ఈ అనుభవాలు ఎక్కువైనప్పుడు ఆత్మ ఏమీ మారదు. ఈ యొక్క రసానుభూతిలోనే ఆత్మలు ఉంటూ ఉంటాయి. ఈ స్టేజ్తో పాటు ఆత్మ కూడా పరివర్తన ఏమవుతుంది? ఏమీ కాదు. ఎప్పుడైతే మరి విజ్ఞానం మనకు అంటే విశేషమైన జ్ఞానం మనకు లభిస్తుందో ఆత్మ జాగృతి అనేది అవుతూ ఉంటుంది. అంటే విజ్ఞానం అనేది విశేషమైన జ్ఞానం అందుబాటులో లేనప్పుడు ఇది కేవలం అనుభవంగానే ఉంటూ ఉంటుంది. సదా మనము ప్రతి ఒక్క స్టేజ్లోనూ వేరు వేరు అనుభవాలు పొందుతూ ఆత్మ అనుభవంలో మాత్రం ఉండం. శరీరం మారుతున్న కొద్దీ వాళ్ళ స్థితిగతులు సత్వ రజో తమో గుణాలు రకరకాలుగా ఉంటూ ఉంటాయి. ఇది శరీరం యొక్క నియమం అన్నమాట. ఏదైతే అనుభవం చేసుకుంటూ ఉంటారో అది స్మృతి మరియు ప్రజ్ఞ అనేది కూడా ఉంటూ ఉంటుంది. అనగా అనుభవం చేసుకుంటూ ఆత్మ అనుభూతి పొందుతూ స్మృతి అనేది ఉంటుంది. అయితే ఆత్మస్మృతి ఉంటేనే ఆత్మ జ్ఞానము ఉన్నట్టు, ఆత్మస్మృతితోటి ఆత్మస్వరూపం యొక్క అనుభూతి ఉంటుంది. ఆత్మ ఇతరులను చూసినప్పుడు పదార్థాలు స్మరణ చేస్తూ ఉంటారు. ఇతరులను చూడకుండా తమను తాము చూసుకున్నప్పుడే ఆత్మ అంతర్ప్రయాణం చేయగలుగుతూ ఉంటూ ఉంటుంది. దీనితోటే నా యొక్క శరీరం వేరు, ఆత్మ వేరు అనేటువంటి అభ్యాసం చేస్తూ ఉంటారు. అందరి యొక్క అనుభవాలు ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటూ ఉంటాయి. దీన్ని బట్టి రుజువు అవుతుంది అంటే ఆత్మ దేహము మొదలైన వాటి కంటే భిన్నమైనది. దేహమును ఆత్మ సాక్షి స్థితిలో చూస్తూ ఉంటే ఆ భిన్నత్వాన్ని తెలుసుకోగలుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే సాక్షి స్థితిలో ఉంటూ ఉంటారో అప్పుడు రాజు కూడా ఒక చిద్ర స్వరూపంలోనే కనిపిస్తూ ఉంటుంది అని చెప్తూ ఉన్నారు అష్టావక్ర మహాముని. తమ యొక్క ఆత్మను తెలుసుకున్నప్పుడు మరి ఇల్లు గల అంటే ఈ శరీరం అనేటువంటి ఇల్లు గల ఆత్మ పురుషు, ఇది నా ఇల్లు అనే విధంగా అంటాము. ఇది నా మంచము, నా యొక్క వస్తువులు, పదార్థాలు, నా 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 అంటూ నేను అని అనం కదా. అయితే ఇవన్నీ కూడా ఎప్పుడైతే ఆత్మజ్ఞానం తెలుసుకున్నప్పుడు ఇవన్నీ విడిపడతాయి. నా శరీరము, నా ఇంద్రియాలు అనేది వదిలి నేను ఆత్మను, ఆత్మ శరీరాన్ని ధరించింది అనే అనుభూతి కలుగుతుంది. ఇంద్రియాల అనుభవం చేసుకున్నప్పుడు అదే ఆత్మ, అదే శరీరం, ఇంద్రియాలు అనుభవానికి భిన్నంగా ఉంటూ ఉంటాయి. ఎప్పుడైతే సాక్షి స్థితిలో శృతి అనేది, స్మృతి అనేది ఉంటుందో ఆత్మ బ్రహ్మ సమానంగా లైట్ స్వరూపంగా బ్రహ్మను ప్రత్యక్షంగా చూడగలుగుతారు. అహం బ్రహ్మస్మి అని అనేది తెలుసుకున్నప్పుడు ఈశ్వరుడు కూడా పరమాత్మ యొక్క సంతానము నేను అనే భావన కలుగుతూ ఉంటుంది. అష్టావక్రుడు ఈ విధంగా చెప్తూ జనక్ పృథ్వీ మొదలైన పంచభూతాల నుండి వాటి యొక్క కార్యాలు, స్థూల శరీరానికి సంబంధించినవి, ఇంద్రియాలు కూడా దీనికి సంబంధించిన విషయమని బోధ చేశారు. ఈ విధంగా నీవు అన్నిటికంటే అతీతమైనటువంటి ఆత్మ. పంచ శబ్దాలు యొక్క జ్ఞానం మనం ముందుకు వెళ్ళాలి. ఈ పంచ శబ్దాలు విషయ రూపంలో అవి ఏంటి అంటే గంధము, శబ్దము, స్పర్శ మరియు రసము, విషయ సూచన. వీటన్నిటికీ ఎప్పుడైతే అతీతంగా ఉంటామో ఇంద్రియాలకు అతీతంగా ఉంటాం. ఒక్కొక్క ఇంద్రియాలకు ఒక రసానుభూతి ఈ విధంగా ఉంటుంది. వాటిని నువ్వు సాక్షి స్థితిలో చూస్తూ నిశ్చింతగా ఆత్మజ్ఞానాన్ని పొందగలిగినప్పుడే నీవు ఆత్మవై జీవిస్తూ ఉంటూ ఉంటావు. శరీరము, ఇంద్రియాలు, పంచశబ్దాలు, ఈ పంచ భూతాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, సూక్ష్మ ఇంద్రియాలు, ఇవన్నీ కూడా పూర్తిగా ఆత్మజ్ఞానంతో ఇమిడిపోతూ ఉంటాయి. ఆత్మ జ్ఞానం అంటే ఇదే. ఆత్మ జ్ఞాన స్వరూపంలో ఉండటానికే అష్టావక్రుడు జనక మహారాజు తోటి చెప్తూ ఈ ఆత్మ జ్ఞానమును నువ్వు పొందినప్పుడే ముక్తి స్వరూపం పొందగలుగుతావు, ముక్తి జీవన్ముక్తిని పొందగలుగుతావు, ఇదే ఉపాయము అంటూ బోధించసాగారు. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.